ఒక్కసారిగా బాలు మీనాలు విజృంభించేశారని చెప్పొచ్చు. ఉగ్ర రూపం దాల్చి అందరిని చెడామడ వాయించి వదులుకొట్టారనమాట. సత్యం ఏమి తెలియనట్టుగా ఏమైందమ్మా మీనా, ఎందుకు అంతలా అరుస్తున్నావు అంటే, ఏం మావయ్య మీరేం వినలేదా, మీకేం తెలీదా, మరలా ఎలా అడుగుతున్నారు అని. అయితే ప్రభావతి చూసారా అత్తగారిని కూడా కొంచెం కూడా గౌరవం లేకుండా ఎలా మాట్లాడుతుందో అంటే, మనం ఇచ్చే పద్ధతిని బట్టే మన పెద్దరికాన్ని గౌరవిస్తారు అంటూ సత్యం కూడా చెప్తాడనమాట. ఇకనైనా నోరు తగ్గించుకో అన్నట్టు చెప్తాడు. ముగ్గురు కోడళ్ళు కలిసి ప్రభావతిదే తప్పు అని చెప్తుంటే అయినా కూడా బుకాయిస్తుందనమాట. ఆఖరికి మీనా బంగారం అంతా తీసి ఒలిచిపెట్టేస్తుంది. నా ప్రాణం పోయేంత వరకు అవి వేసుకోనని చెప్తుందనమాట. అయితే బాలు రంగంలోకి దిగుతాడు. బాలు ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే ప్రభావతి నోటి వెంట మాట రాదనమాట. మాట్లాడితే నా భార్యని స్థాయి అంటావు, పేదరికం అంటావు, గతి లేనిది అంటావు, బంగారం తెస్తేనే కోడళ్ళు గొప్ప అంటావు, మరి నీ ముద్దులు కోడలు లక్షలు మింగేసిన వాడి పెళ్ళం ఏం తెచ్చింది? నాకైనా మా అత్తారింటోళ్ళు ఒక మెడలో చైను ఉంగరము పండగ పండగ తీసిస్తానే ఉన్నారు. మరి మీ మలేషియా నుంచి మీ అన్నయ్య గారు ఏం పంపించారు మీ కోడల కోసం? గ్రామ్ బంగారమైనా పంపించారా అంటూ అడగడంతో ఒక్కసారిగా నోరు మూసేసుకుంటుందన్నమాట రోహిణి. అసలు మా మలేషియాలో ఎవరున్నారో కూడా తెలీదు, అసలు లేరు, కానీ మలేషియా గురించి మాత్రం అంత ఇదిగా చెప్తూ ఉన్నావు. కనిపించే వాళ్ళ గురించి పట్టించుకోగాని కనిపించని వాళ్ళ గురించి మాత్రం బాగా గొప్పలు పోతున్నావే అంటూ ప్రభావతికి బాగా గడ్డి పెడతాడు. కన్న కొడుకుతో అంత లేసి మాటలు అనిపించుకోవడం ప్రభావతికే చెల్లుతుందేమో, ఆ రేంజ్లో మాట్లాడుతుంది. అందుకని ప్రతిసారి బాలు తనదైన స్టైల్లో బుద్ధి చెప్తూ ఉంటాడు. నిజమే కదా, మీనాని స్థాయి గతి అన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు, ఈ కోడల గురించి అంతగా అంటున్నప్పుడు రోహిణి గురించి కూడా మాట్లాడాలి కదా. మలేషియా అని చెప్పింది, అసలు మలేషియాలో ఉన్నారో లేదో కూడా తెలియదు, కానీ ఆ అమ్మాయి గురించి ఏం మాట్లాడకుండా మాట్లాడితే మీనాని టార్గెట్ చేస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటుంది అనమాట. శృతికి కానీ రోహిణికి కానీ అందరికీ అర్థమవుతూ ఉంటుంది మీనానే టార్గెట్ చేసి మాట్లాడుతుంది అన్నట్టుగా, కానీ ఎవరు నోరు మెదపడు. కానీ ఈసారి మాత్రం ఇద్దరు చెలరేగుతారు. అయితే బాలు ఒక్క మాట చెప్తాడనమాట, ఈ ఇంట్లో నా భార్య పని మనిషి కాదు, రోహిణి కూడా ఏం తేలేదు కాబట్టి ఆమె కూడా పని మనిషిలాగే చూడు, నీ చిన్న కోడలు నెత్తి మీద పెట్టుకుని ఊరేగు, అంతే తప్ప నా భార్యతో పని చేయిస్తే అడ్డగాడిదలతో సమానం, అలాగే కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళు చేయించుకున్నట్టు నేను భావిస్తాను అనేది చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు అనమాట ఇంట్లో వాళ్ళందరూ. ఇక నా భార్యకి పని చెప్పకూడదు, ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి, ఏ మాత్రం నా భార్యకి ఒక్క పని చెప్పారో ఇంకా వాళ్ళని అడ్డగాడిదని పిలుస్తానని చెప్తాడనమాట. ఇంట్లో పనులన్నీ ఎవరు చేయాలరా అంటే, నువ్వు నచ్చి తెచ్చుకున్న కోడళ్ళు కదా, నీకు మీనా అంటే ఇష్టం లేదు కదా, అందుకనే వాళ్ళతో చేయించుకో, నా భార్య నీకు ఇష్టం లేదు కాబట్టి నా భార్య చేతితో చేసేవన్నీ నీకు ఎలా నచ్చుతాయంటూ అడుగుతాడనమాట. అయితే ఆ గొడవంతా అంతటితో సర్దుమణుగుతుంది. మీనాని బాలు లోపలికి తీసుకుని వెళ్తాడు. సత్యంకే చాలా బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట.
మీనా ఎంతలా బాధపడకపోతే అలాగ మాట్లాడుతుంది, అయినా ముగ్గురు కోడల్ని సమానంగా చూడొచ్చు కదని ప్రభావతి విషయంలో బాధపడుతూ ఉంటే ప్రభావతి వచ్చి చూసారా ఆ తాగుబోతాడు ఎన్ని మాటలు మాట్లాడాడు అంటూ ఉంటే ఇంకా సత్యంకి విపరీతమైన కోపం వస్తుంది. వాడు కరెక్ట్గానే మాట్లాడాడు, నీకు ఇద్దరు కోడలు నచ్చారు కదా, వాళ్ళతో పనులు చేయించుకో, మీనా నచ్చలేదు కదా మీనాను పక్కన పెట్టేయి, మీనాను ఇన్వాల్వ్ చేయకు అన్నట్టు సరిగ్గా బుద్ధి చెప్పు. అంతేకాదు నోరు ఎక్కువ ఉందని పారేసుకుంటే ఇలాంటి అవమానాలే జరుగుతూ ఉంటాయి. రేపటి నుంచి నీ కోడల కోసం నువ్వే కష్టపడి పని చేసుకో, అంతేకాని మీనాకు పనులు చెప్తే చెప్పాడు కదా అడ్డగాడిద అని అది నువ్వని ఫీల్ అయితే ఇంకొకసారి మీనాకి పనులు చెప్పు అని చెప్తాడనమాట. ఇంకేముంది, ఈ ప్రభావతి అప్పటికప్పుడు అన్ని మర్చిపోయి నిద్రలేసి మరలా మనోజ్కి నీళ్లు పెట్టు అన్నట్టు చెప్తుంది. మీనా ఏమో పెట్టను అంటుంది. ఈ వీళ్ళ సంగతి నేను చూస్తానుండు అని బాలు రంగంలోకి దిగి మరలా వేడి నీళ్ళు కాసి మనోజ్ ఒంటినంతా కాల్ చేసి పడేస్తాడు. మీనా విషయంలో ప్రభావతికి బుద్ధి చెప్పడానికి బాలు చేస్తున్నది కరెక్ట్ అని అనుకునే వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.